హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో పెన్షనర్లకి ముఖ్య గమనిక అండి, DR విడుదల ఫిక్స్. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. పదవీ విరమణ పొందిన వారికి చెల్లించవలసిన ప్రయోజనాలు రెండు వందల ఎనభై కోట్లు పెండింగ్లోనే ఉన్నాయి. సో పదకొండవ పీఆర్సీ, రెండు DR బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో ఇప్పటికీ తెలియని దుస్థితి. దీన్ని ఏడు వాయిదాల్లో చెల్లించేందుకు జీవో ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందని. సో చర్చల సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పది శాతము, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతము, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతము, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతము ఇస్తామని అయితే చెప్పింది. రెండు వేల పద్దెనిమిది జూలై, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఆర్లకు సంబంధించి అరవై ఆరు నెలల బకాయిలు పెన్షన్లకు ఇవ్వలేదు. సుమారుగా పదహైదు వందల కోట్లు నగదు రూపంలో చెల్లించాల్సి ఉండగా వాటికి అతిగతి లేదు. ఇక రెండు వేల పంతొమ్మిది జూలై, రెండు వేల ఇరవై జనవరి జూలై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి జూలై DR దాదాపుగా యాభై ఆరు నెలలకు సంబంధించిన బకాయిలు అయితే చెల్లింపులపై స్పష్టత లేదు.